రకాల వస్తువులను ఇచ్చి తల్లిని బిడ్డని ఇంటికి.
తెలంగాణ ప్రభుత్వం బతుకమ్మ కానుకగా తెలంగాణ ఆడబిడ్డల కోసం చేపట్టిన బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలోని ఆరేగూడెం గ్రామంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మహిళలకు బతుకమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ఆడపడుచులకు అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ అని తెలిపారు. ఇక ప్రతి ఒక్క ఆడబిడ్డకు పండుగ కానుకగా తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న బహుమతి బతుకమ్మ చీరలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Maraboina Balasiddhulu, Z P T C Palla Venkatareddy, M P D O Veeraswamy, vice M P P Mallesham, M P T C Pannala Anjireddy, sarpanch Maraboina Balasiddhulu, ఉప సర్పంచ్ గాజుల దామోదర్, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంజిరెడ్డి గారికి, వేదిక మీద జెడ్పీటీసీ గారు పల్లా వెంకటరెడ్డి గారికి, వైస్ ఎంపీపీ గారు మల్లేశం గారికి, మరి అదేవిధంగా ఎం ఉప సర్పంచ్ గారు గాజుల దామోదర్ గారికి, కోఆప్షన్ మెంబర్ మండల కోఆప్షన్ మెంబరు బురాన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరి మన మన మండల గారికి, వార్డు మెంబర్ కూడా ఉండొచ్చు, అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా ఆడపడుచులకి బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, ఊరందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ మాదే కదా కాబట్టి మాకు శుభాకాంక్షలు. మనం ఒక ఆశ ఉంటుండే బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలో అతి గొప్ప పండుగ, ఆడపడుచులకు ఇష్టమైన పండుగ ఏది అంటే అది బతుకమ్మ పండుగని. తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ పండుగ చేసుకొని మళ్ళా మర్నాడు అమర్నాడు దసరా పండుగ కూడా వస్తుంది. ఇంటింటికి చుట్టాలు వస్తారు, కలకలలాడుతుంటారు, ఎక్కడిదక్కడ ధూమ్ ధామ్ ఉంటది. సో ఇంత గొప్ప పండుగ మళ్ళా రాబోతుంది. ఈ ఈ నెలలోనే మనం పండుగ వేడుకలు చేసుకోబోతా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పండగ నాడైనా ఆడపిల్లలు సంతోషంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటే ఈ తెలంగాణ బాగుంటుంది అని చెప్పి మీ ఆశీర్వాదం కోరుతూ పంపిస్తున్న కానుక. ఆడబిడ్డ కోడిబియ్యం పోసినా, ఆడబిడ్డకు బట్టలు పెట్టినా ఆడపిల్ల దీవిస్తే మంచిదని చెప్పి మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనకు ఒక సంస్కృతి.